మావా ఎలా తిని ఎలా అవద్దని చెప్పి అస్సలు అనుకోలేదు మావా మేమైతే. అసలు మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలంటే ముందు మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి మావా. హలో మావా bro, welcome to our channel Smile Sampath YouTube channel. మావా రోజులానే ఈ రోజు కూడా అనేది మార్నింగ్ తినేసి ఇంక మనమైతే స్టార్ట్ అయిపోయాము మావా. ఇన్స్టిట్యూట్ చూడొచ్చు మీరైతే. బస్ స్టాప్కి వెళ్ళగానే బస్ అయితే రెడీగా ఉండింది. ఇంకా తర్వాత సీట్ కూడా త్వరగా దొరికేసింది మావ, అందుకని మనమైతే కూర్చొని వెళ్ళిపోతున్నాం ఇన్స్టిట్యూట్కి. ఇంకా బస్ దిగేసి ఇంకా నేరుగా ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోతున్నాం మావ. అసలు ఏ ఇన్స్టిట్యూట్ చెప్పలేదు కానీ నెక్స్ట్ వీడియో చెప్తాను. చెప్పేదాము మాకైతే క్లాస్ లేదని చెప్పి సి ప్లస్ ప్లస్ మాడ్యూల్ అయిపోయిందని చెప్పి నెక్స్ట్ వీక్ నుంచి ఉంటుందంట, ఏం మాడ్యూల్ తెలియదు. ఇంకా అందుకని చెప్పి ఈరోజు మేము ట్వెల్వ్ థర్టీకి అనేది బాక్స్ ఓపెన్ చేసి తినేసాం. ఒకరు ఓపెన్ చేస్తారు మేము, ఇంకా తర్వాత ఒకరు మీరు ఒకరు ఇంకా ఓపెన్ చేసి తింటానే ఉన్నాం. ఇంకా అన్ని బాక్సులు తినేసాక మళ్ళీ మేడం వచ్చేసి రెజ్యూమ్ ప్రిపరేషన్ అన్నారు. అంటే రెజ్యూమ్లో ఏమేమి యాడ్ చేస్తున్నారు అన్ని అడుగుతా ఉన్నారు. ఇంకా తర్వాత మళ్ళీ విఎల్ఎస్ఐ చదవమన్నారు మామ, సిస్టమ్ వెరిలాగ్ కోర్సు ఇంకా టెస్ట్ పెడతా అని చెప్పి టెస్ట్ అయితే పెట్టలేదు మామ. ఎందుకంటే మాకు మళ్ళీ ఆన్లైన్ క్లాస్ ఉందని చెప్పి ఈవినింగ్ మేమైతే వచ్చేసి మామ ఫోర్ థర్టీకి రిటర్న్ అయిపోయాం. చూడొచ్చు మీరైతే, కొంచెం ఇష్యూ అయింది అనమాట ఇన్స్టిట్యూట్లో. ఇంకా సార్తో మాట్లాడేసి మేమైతే రిటర్న్ అయిపోయాం. ఇంకా ఈ బస్ స్టాప్ రాగానే బస్ అయితే రెడీగా ఉండింది. ఇంకా బస్ ఎక్కితే మనం నేరుగా పీజీకి వెళ్ళిపోతున్నాం మామ. ఇంకా మేము బస్ దగ్గర నేరుగా పీజీకి వెళ్ళిపోతున్నాం మామ. కటింగ్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. టూ హండ్రెడ్ తీసుకున్నాడు దీనికైతే, అదే మా ఊర్లో అయితే వంద రూపాయలు మామ. మీ పక్క ఎంత తీసుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. అండ్ అలానే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది మా ఈరోజు వీడియో అయితే నెక్స్ట్ వీడియో కలుస్తుంది. అందరికీ మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. సరే మరి తెలుస్తా బాయ్.